Hi friends, welcome back to our channel. ఈరోజు నేను బబ్లుకి స్మైలీ దోశ ప్లస్ నాకు కూడా ఫ్లఫీ దోశ ఒకటి వేసుకుందామని మెంటల్‌గా అయితే ఫిక్స్ అయిపోయినా. చూద్దాం అసలు ఎలా వస్తున్నది. ఫ్లఫీ దోశ కోసం నేనైతే ఆనియన్స్ కట్ చేసుకున్నా. ఇంకేముంది, ఆహ్, స్టవ్ మీద పెనం ప్లస్ ఆ కడాయి ఒకటి పెట్టాను. అంటే సన్నగా కొంచెం చిన్నగుండే కడాయి పెట్టాననమాట. స్పాంజ్‌లాగా బన్‌లాగా వస్తదని. సో, బబ్లుకైతే ఇటు సైడ్ నేను పెనం మీద దోశ అయితే వేసేసాను. అటు సైడ్ ఒక రెండు గంటలంత పిండయితే వేసేసి దాంట్లో ఆనియన్స్ వేసేసుకున్నా. అది ఫస్ట్ స్టార్టింగ్‌లో కొంచెం హై ఫ్లేమ్‌లో పెట్టి తర్వాత ఆహ్, సిమ్‌లో పెట్టుకున్నా అనమాట. సో, ఇటు సైడ్ ఏమైందంటే బబ్లుకి దోశ అయితే క్లియర్ అయిపోయింది.
స్మైలీ దోశ.
కాకపోతే క్రంచీ క్రంచీ వచ్చింది. నా ఫ్లఫీ దోశ ఏమైందంటే మొత్తం చెడిపోయింది. ఒక సైడ్ కంప్లీట్‌గా మాడిపోయిందనమాట. బబ్లు స్మైలీ దోశతో పాటు ఇంకొక ఎక్స్‌ట్రా దోశ కూడా కావాలన్నాడు. అది కూడా వేసి ఇచ్చేసా. బబ్లుకి మంచిగా వచ్చేసింది. నా స్పాంజ్‌ది ఆహ్, దోశ వచ్చేసి ఏమైందంటే అందులో ఆనియన్స్ వేసా కాబట్టి టేస్ట్ బాగుంది కానీ మొత్తం మాడిపోయింది.
మమ్మీ చాలా బాగుంది mummy smiley dosa.
Thank you.